శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని దశమోద్యాయములోని 36, 37, 38 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 36వ శ్లోకం. ద్యూతం చలయతాస్మి తేజస్తేజస్వినామహం జయోస్మి వ్యవసాయోస్మి సత్వం సత్వవతామహం. దీని యొక్క భావము, మోసములలో లేను జూదమును, తేజస్సు గలవారిలో తేజస్సును, అలాగుననే జయమును, సాహసమును, బలవంతులలో బలమును నేనే. విశ్వమందంతటను అనేక రకాల మోసకారులు కలరు. మోసములన్నింటిలోకి జూదము అగ్రగణ్యమై ఉన్నది కనుకనే అది శ్రీకృష్ణునికి ప్రాతినిధ్యం వహించును. దేవాది దేవునిగా శ్రీకృష్ణుడు సామాన్య మానవుని కంటను గొప్పగా వంచింపగలడు. ఒకవేళ శ్రీకృష్ణుడే ఎవ్వరినైనను వంచింపదలచినచో ఆ వంచనలో ఎవ్వరునూ అతనిని అధిగమింపజాలరు. అతని మహత్వము కేవలం ఒక రంగమందునే కాకుండా అన్ని రంగములందు గొప్పదయ్యుండును. విజయవంతులలో అతడు విజయము, తేజస్సులలో అతడే తేజస్సు, యత్నశీలులలో గొప్ప యత్నశీలుడు, సాహసవంతులలో అతడు మిక్కిలి సాహసవంతుడు, బలవంతులలో మిక్కిలి బలశాలి. శ్రీకృష్ణుడు ఈ భూమిపై అవతరించి నప్పుడు ఎవరునూ అతని బలములో అధిగమింపలేకపోయిరి. అతడు బాల్యమునందు గోవర్ధన పర్వతం నెత్తెను. అట్టి శ్రీకృష్ణుని మోసమునందు గాని, తేజస్సునందు గాని, విజయమునందు గాని, సాహసమునందు గాని మరియు బలమునందు గాని ఎవ్వరునూ అధిగమింపలేరు అని భావము. 37వ శ్లోకం. వృష్ణీనాం వాసుదేవోస్మి పాండవానాం ధనంజయః మునీనామప్యహం వ్యాసః కవీనాముశనా కవిః. దీని యొక్క భావము, వృష్ణి వంశస్థులలో నేను వాసుదేవుడను, పాండవులలో అర్జునుడను, మునులలో వ్యాసుడను, ఆలోచనాపరులైన గొప్ప కవులలో ఉపశునుడను అగుదును అని భావము. శ్రీకృష్ణుడు అర్ధుడైన దేవాది దేవుడు, బలదేవుడు శ్రీకృష్ణుని ప్రథమ స్వరూపంశ విస్తరణము. శ్రీకృష్ణుడు మరియు బలరాముడు కూడా వసుదేవుని పుత్రులుగా అవతరించిరి కనుక వారిరువురిని కూడా వాసుదేవులని పిలువవచ్చును. మరొక దృష్టితో చూసినచో శ్రీకృష్ణుడు ఎన్నడూను బృందావనమును వీడడు కనుక బృందావనమున కాకుండా ఇతర ప్రదేశములందు కనిపించు శ్రీకృష్ణుని రూపములన్నీయు అతని స్వరూపాంశంలే. అనగా శ్రీకృష్ణుని స్వరూపాంశమైన వాసుదేవుడు శ్రీకృష్ణునికి భిన్నుడు కాడు. భగవద్గీత యందలి శ్లోకమునందు సూచింపబడిన వాసుదేవ పదము బలదేవుడు లేక బలరాముడునే సూచించుచున్నదని తెలుసుకోవలను. ఎందుకనగా బలరాముడే సర్వావతారములకు మూలాధారము కనుక అతడు వాసుదేవునికి కూడా మూలాధారమై ఉన్నాడు. శ్రీకృష్ణ భగవానుని అవ్యవహిత స్వరూపాంశ విస్తార రూపములు స్వాంశములుగా పిలువబడును. ఇవి కాక విభిన్నాంశములు అని పిలువబడు ఇతర విస్తృత రూపములు కూడా కలవు. పాండురాజు పుత్రులలో ధనంజయునిగా పేరుగాంచిన అర్జునుడు నరులలో శ్రేష్ఠుడైనందున శ్రీకృష్ణునికి ప్రాతినిధ్యం వహించును. మునులు లేక వేద విజ్ఞాన సారంగపుతులైన మానవులలో వ్యాసుడు శ్రేష్ఠుడు. ఎందుకనగా అతడు ఈ కలియుగం నందలి సాధారణ మానవులకు అవగతమగునట్లు అనేక విధములుగా వేద విజ్ఞానమును విశదీకరించెను. అంతేకాకుండా వ్యాసుడు కూడా శ్రీకృష్ణుని అవతారముగా ప్రసిద్ధుడగుట చేత కూడా శ్రీకృష్ణుడి ప్రతినిధియే. కవులనగా ఎట్టి విషయమును గూర్చి అయినను సమగ్రముగా ఆలోచింప సమర్థులు. అట్టి కవులలో దానవులకు గురువైన ఉశనుడు శుక్రాచార్యుడు అసాధారణ మేధా సంపన్నుడు మరియు దూరదృష్టి కలిగిన రాజకీయవేత్త గనుక శుక్రాచార్యుడు శ్రీకృష్ణుని విభూతికి మరొక ప్రతినిధి అయ్యున్నాడు అని భావము. ఇప్పుడు 38వ శ్లోకం. దండోధమయతామస్మి నీతిరస్మి జిగీషతాం మౌనం చైవాస్మి గుహ్యానాం జ్ఞానం జ్ఞానవతామహం. దీని యొక్క భావము, చట్ట విరుద్ధతను అనుచు సాధనములలో నేను శిక్షను, జయముగోరు వారిలో నేను నీతిని, రహస్య విషయములలో నేను మౌనమును, జ్ఞానవంతులలో నేను జ్ఞానమునయ్యున్నాను. దండన సాధనములు అనేకములు కలవు. వానిలో దుష్కృతులను శిక్షించునవి మిక్కిలి ప్రధానమైనవి. అట్టి దుష్కృతులు శిక్షింపబడినప్పుడు ఆ శిక్షను అమలపరచువాడు శ్రీకృష్ణునికి ప్రాతినిధ్యం వహించును. ఏ కార్యరంగమునందనను విజయం సాధింప యత్నించు వారిలో మిక్కిలి విజయవంతమైన అంశము నీతి, శ్రవణము, చింతనము, ధ్యానము అను రహస్యమైన కార్యములందు మౌనము ముఖ్యమైనది. ఎందుకనగా మౌనం ద్వారా మానవుడు వేగముగా పురోగతిని సాధింపగలడు. జ్ఞానవంతుడు భౌతిక మరియు ఆధ్యాత్మిక పదార్థముల నడుమ గల భేదమును, భగవానుని ఉన్నతన్యూన ప్రకృతులలో గల భేదమును విశ్లేషించగలిగి ఉండును. అట్టి జ్ఞానము స్వయముగా శ్రీకృష్ణుడే అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.